తల్లి కాబోతున్న లావణ్య త్రిపాఠికి మెగా కుటుంబంలో అయితే కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో ఘనంగా సీమంతపుల వేడుకలు జరిపించడం జరిగింది. అయితే మీరు నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అంటూ నేను నా కడుపులో బిడ్డ అంటూ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది రామ్ చరణ్పై అయితే లావణ్య త్రిపాఠి. మనందరికీ తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి ఇప్పటికే ప్రెగ్నెంట్ అనే విషయం. ఆ గుడ్ న్యూస్ని అయితే మెగా కుటుంబమే ఎంతో గ్రాండ్గా అనౌన్స్ చేస్తూ వచ్చేశారు. లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా వరుణ్పై చూపిస్తున్న కేర్ అంత ఇంత కాదు. లావణ్య త్రిపాఠి పెళ్లి కాకముందే కాదు, పెళ్లి అయిన తర్వాత కూడా వరుణ్ తేజ్తో హైదరాబాద్ షూటింగ్లో దగ్గర ఉన్నప్పుడు తప్పకుండా ఇంటికా నుంచే లంచ్ క్యారేజ్ పట్టుకొని లావణ్య అయితే వరుణ్ కోసం అటెండ్ అయిపోతూ ఉంటుందంట. తనతో పాటు తోటి వర్కర్స్కి కూడా ఫుడ్ని అందిస్తూ కనిపిస్తూ ఉంటుంది. అటువంటి లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయినప్పటికీ కూడా ఆ అలవాట్లని ఏ మాత్రం మార్చుకోకుండా దగ్గరుండే భర్త వరుణ్కి ఎంతో కేర్ తీసుకుంటూ రావడంపై రామ్ చరణ్ అయితే లావణ్యపై ఎంతో ఇంప్రెస్ అవుతూ వచ్చేశారు. ఈ రోజుల్లో హీరోయిన్స్ తమ కెరీర్ని పక్కన పెట్టి కుటుంబం, ఫ్యామిలీ, పిల్లలని అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో లావణ్య త్రిపాఠి ఇలా ఉండడంతో తమ్ముడికి వరుణ్కి ఎటువంటి భార్య దొరకడం తను చాలా లక్ అంటూ కూడా ఎమోషనల్ అవుతూ కనిపించారు చరణ్. ఇటువంటి లావణ్య కోసం వరుణ్ అయితే తను ప్రెగ్నెంట్ కావడంతో రామ్ చరణ్తో కలిసి ఒక స్వీట్ సర్ప్రైజ్ అరేంజ్ చేస్తూ కనిపించేశారు. ఇంకా గ్రీన్ అవుట్ఫిట్స్లో సారీలో అయితే ఎంతో బ్యూటిఫుల్గా అయితే లావణ్య త్రిపాఠి అయితే ఈ సీమంతపు వేడుకలో కనిపించడం జరిగింది. అయితే ఏదేమైనా సరే అయితే ఇంకా రామ్ చరణ్ వరుణ్ అయితే కలిసి అయితే లావణ్య త్రిపాఠి కోసం ఎంతో సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మరి నా ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.